మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము ఇక్కడే హైదర్గూడ లోపల ఉంటాం.
ఇది ఈ బఫర్ జోన్ మూసీ పరివాహక ప్రాంతం కిందకి వస్తుందా?
వస్తుంది.
మరి మీకు ఎట్లా తెలిసింది అంటే నిజంగా ఇల్లులు కూల్చేస్తున్నారని?
మొత్తం వస్తుర్రు, అవి స్టాంపులు వేసిపోతుర్రు, ఏమేమో గీతలు గీసి.
మీ ఇల్లు కేసిలా?
మాకు వేయలేరు, మా పక్క వాళ్ళకి వేసారు, దూరం ఉన్న వాళ్ళకు.
అంతేగాని ఎవరు ఏ నాయకుడు అధికారులు ఎవరు కూడా వచ్చి ఒక క్లారిటీ ఇస్తలేరు.
క్లారిటీ ఇస్తలేరు.
మరి ఏం చెప్తావు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏం చెప్తాం, అందరు ప్రాణాలు తీసుకొని ఇంకా తయారైనట్టుంది congress ప్రభుత్వం. ఆయన వచ్చింది మంచి చేయడానికో తెలుస్తలేదు, చెడు చేయడానికో తెలుస్తలేదు. ఎవరన్నా ప్రజలకు ఉన్నది ఎవడన్నా ఖరాబ్ చేస్తాడా?
టూరిజం ప్లేస్ చేస్తా ఉంటుంది కానీ
టూరిజం ప్లేస్ ఇంకా మస్తు పొలాలు, ఇంకా మస్తు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నాయి కదా ప్రభుత్వ భూములు. దాన్ని చేయడానికి చేతనైతే లేదు. ఉన్న కట్టుకున్న దానిలో చేసుకునేది ఏం అవసరం? ఒక మాట ఇప్పుడు మీరు కూడా ఉంటారు, అన్ని మీకు కూడా తెలిసి ఉంటాయి కదా మీడియా పరంగా ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి ప్రభుత్వ భూములు. ప్రభుత్వ భూములు కబ్జా జరుగుతలేవా? మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇంకెవరెవరు ఉండరు, వాళ్ళ వాళ్ళ మనుషులకు లీజు కానీ 1 రూపాయి లీజు కానీ 2 రూపాయలు కానీ 100 సంవత్సరాలని లీజుకి ఇచ్చి ఏదో చేసుకొని వాళ్ళు వెంచర్లు చేసుకొని అమ్ముకున్న దాఖలాలు లేవా? ఇంతకుముందు కూడా మస్తు మంది కబ్జాలు చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఖాళీ గరీబోళ్ళ భూములే దొరికినాయి అనమాట. ఇప్పుడు ఖాళీ టూరిజం చేయడానికి, టూరిజం ఉన్న టూరిజం సరిగ్గా చేసుకోవచ్చు కదా, చక్క పెట్టవచ్చు కదా.
hydra గురించి నువ్వేం చెప్తావు?
hydra అంత చెత్త పని, ఇంకా ఏ పని లేదు. ఎవడన్నా రాత్రిపూట వచ్చి, ఇంతకుముందు దొంగలు వచ్చి మన ఇళ్ళలో దొంగతనం చేసుకొని పోతుండే, ఇప్పుడు hydra అవడేమో మన ఇండ్లు దొంగతనం చేసుకొని పోతుండు. జనాల ప్రాణాలు తీసుకోవడానికి hydra ను ఒకటి క్రియేట్ చేసినట్టుండు మొత్తం. ఈ ప్రభుత్వం ఏం లోపల లోపల ఏం లోపాయికారు ఉందో మరి. hydra అనేది ఒకటి క్రియేటివిటీ చేసి తన స్కీములు అది అమలు చేయని చెప్తే ఈ ప్రజల వద్ద ప్రాణాలకు తీసుకోవడానికి తయారైనట్టుండు మొత్తం. ఇంక ఈ ప్రభుత్వం కోసం ఇంకేం మాట్లాడతాం? ప్రజల ప్రాణాలకు ఇప్పుడు ఒక మనిషి 70 ఏళ్ళు సంపాదించిన ఒక్క ఇల్లు కోసమే కదా, తినడానికి ఒకటి, ఉండడానికి ఒకటి.
సుందరీకరణ వద్దా మీకు?
సుందరీకరణ అంటే ఉన్న కాడికి అది ఉన్నదే, దాన్ని సరిపెట్టవచ్చు కదా. ఇప్పుడు ఉన్న దాంట్లో ఇంకా పకడ్బందీ చేసి గోడలు కట్టించుకోండి ఉన్న భూములని, ఇప్పటి సంది కాకుండా చూసుకోండి. ఇంతకుముందు ఉన్నది లేదంటే దీన్ని లీగలైజ్ ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా చేసింది అట్లానే చేయొచ్చు కదా. ఇంతకుముందు కొన్ని పట్టాలు ఇచ్చింది చిన్న చిన్న బీదలకు, అట్లానే చేయొచ్చు కదా. ఉన్నాయి మొత్తం కూలగొడితేనే పని అవుతుందా? ఈరోజు మీరు కూలగొడుతురు, రేపు వచ్చినది గ్యారెంటీ అలాగే ఉంటుందా? ఉండదు కదా. గ్యారెంటీ ఇస్తారా మీరు? ఇప్పుడు ఈడ ఉన్న ప్రజలు ఇల్లు, ప్రతి ఒక్క ఇల్లు కూలగొడుతురు కదా, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు కుటుంబ సభ్యులు అంతా చనిపోతే మీరు ఎవరికి సమాధానం చెప్తారు?
వేరే దగ్గర ఇల్లు ఇస్తా అంటుంది కదా మరి.
ఉన్న ఇంతకుముందు ఇందిరాగాంధీ ఇండ్లే అవి చక్కగా 10 ఏళ్ళు సంవత్సరాలు లేవు, అవి ఉన్నవే కాంట్రాక్టర్లు కరెక్ట్ కట్టలేరు. ఇప్పుడు ఉన్న ఇల్లు మా ఇల్లు తీసుకొని పోయి నువ్వు ఎన్నో ఇస్తా అంటే గ్యారంటీ ఏమిటి? గ్యారంటీ అయితే ఏది లేదు కదా, ఇస్తారని గ్యారంటీ ఏడ ఉండదు కదా.
మరి ఏం చెప్తాయి పూర్తిగా ఒకవైపు ఇంత టెన్షన్స్ తో పొద్దున లేస్తే ఇదే టెన్షన్లు ఉన్నాయి కదా, అటు ప్రభుత్వానికి లేకపోతే ప్రభుత్వంలో ఉన్న నాయకులకు అధికారులకు ఏం చెప్పదలుచుకున్నావు?
ఉన్న వాటిని భూములను కాపాడండి ఇప్పటి సంది స్ట్రిక్ట్గా. మీరు ఇంతకుముందు జరిగిన, ఇప్పుడు మేము 20-30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాం. హైదరాబాద్ కొత్త స్టార్ట్ అయినప్పటి నుంచి, ఇంతకుముందు హైటెక్ సిటీ లేనప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నాం మేము. ఇప్పుడు కొత్తగా ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు వచ్చినందుకు ఈ రోజు ఈ సుందరీకరణ అనే ఒక పేరుతోనే ఇప్పుడు ప్రజల ప్రాణాలకు ముప్పు వచ్చింది కదా. ఇప్పుడు సుందరీకరణ ఉన్న వాటిని సుందరీకరణ చేయొచ్చు కదా, ఇంకా డెవలప్మెంట్ చేయండి. ఉన్న వాటి ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా చూడండి, లేకుంటే ఇంకెక్కడైనా ఇంకా భూములు ఉంటే దాన్ని సరి చేయండి. ఉన్న బీద ప్రజల ప్రాణాలు తీసుకొని రాత్రిపూట ఎప్పుడు వస్తారు, రాత్రి 1 గంటలకు వస్తారో తెలియదు, పొద్దున్న 4 గంటలకు వస్తారో తెలియదు. జనాలు ముక్కిరి బిక్కిరి అవుతారు. మా ఇల్లు పోతుందా, మీ ఇల్లు పోతుందా? ఉన్న అవతలనేమో చెప్పని కూడా చెప్పరు, అప్పుడే వస్తారు, 10 నిమిషాల ముందు వస్తారు, తీసేస్తామంటారు. ఇప్పుడు ఆడు గుండె వాళ్ళకి చచ్చిపోతే ఏం చేస్తారు దానికి ప్రభుత్వం? దానికి ఏం ప్రభుత్వం సమాధానం ఇస్తుంది? ఇందిరాగాంధీ పథకాలు అంటారు, ఆ పథకాలు అంటారు, ఉన్న పథకాలకే సరిగ్గా దిక్కు లేదు. ఇప్పుడు తీసుకుపోయి కొత్త వాళ్ళని ప్రజల్ని తీసుకుపోయి ఏడ పెడతారు? ఇప్పటిప్పని ఇల్లు కట్టడానికి అవుతుందా ఎవరికైనా ప్రభుత్వానికి? పాత ఇండ్లు పెండింగ్లే తయారు చేయడానికి లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఎప్పటిదప్పని ఇల్లు ఏమన్నా తయారవుతుందా? ఇప్పుడు 10 నిమిషాలలో వచ్చి కడతారు.
అక్కడక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ మళ్ళీ మీలాంటి వాళ్ళకి ఇస్తా అంటుంది.
ఇంతకుముందు శాంక్షన్ అయింటాయి కదా వాళ్ళకు కూడా, మాలాగానే ఇంకో గరీబోడు ఉంటాడు కదా, వాళ్ళకి శాంక్షన్ అయింటాయి కదా. మళ్ళీ అంటే వాడిని డమ్మీ చేస్తారా మీరు? ఉన్న వాటిని డమ్మీ చేసి కొత్త వాళ్ళని క్రియేట్ చేస్తారు అనమాట. మీరు ఇక్కడ ఉన్న భూములను తీసుకొని ఏదో ఒకటి చేద్దామని ఆలోచనతోటే కదా ఇప్పుడు చేసేది. మరి ఇంతకుముందు శాంక్షన్ అయింటాయి కదా వాళ్ళకు కూడా.
ఇది మంచి మార్పు కాదంటారా?
ఇది ఎంతవరకు మంచి మార్పు? ఉన్న వాటిని నువ్వు సరి చేసి దాన్ని కరెక్ట్ చేసుకో. నీ పకడ్బందీల ప్రభుత్వ భూమి కరెక్ట్ చేసుకో. ఇప్పటి సంది నేను వచ్చిన ఇప్పటి సంది ప్రభుత్వానికి ఏమన్నా కబ్జా చేస్తాం, కఠిన చర్యలు తీసుకోండి వద్దని చెప్తలేం కదా మేము. ఇప్పుడు మేము కబ్జా చేసినామా? కొనుక్కొని కట్టుతారు కదా ఎవరైనా సరే. 20-30 లక్షలే పెట్టి కట్టు. 20-30 లక్షలు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది ఒక మనిషికి? ఇంకేముంటాయి ఇక ప్రభుత్వం మీద?
ఏంటి ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటుళ్ళు ఈ మూసి పరివాహిక ప్రాంతం మొత్తం సాఫ్ చేస్తా అని చెప్పేసి revanth reddy ఇంత పెద్ద వ్యవస్థను తీసుకొస్తుందిగా, ఎలా చూడొచ్చు?
మాది 28 సంవత్సరాల కింద ఇక్కడ ప్లాట్ తీసుకున్నాం మేము. 20 సంవత్సరాల ప్లాట్ తీసుకుంటే ఒక 40 లక్షలు పెట్టి కొన్నాం మేము. కొన్నప్పుడు ఇప్పుడు మూసి నది వచ్చింది, దాన్ని తీసేయమని చెప్పేస్తున్నారు వాళ్ళు. మాకు మూసికి దానికి చాలా దూరం ఉంది. మేము పిల్లలు ఉన్నాం, మా పిల్లలు పెట్టి కొనుక్కున్నాం. ఇప్పుడు కూలీ చేయంటే మా చేత కాదు కూలి చేయడానికి.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నారు?
మేము 20 సంవత్సరాలు అందరం ఒక దగ్గరనే ఉన్నాం మేము.
ఎప్పుడైనా ఇట్లాంటి సమస్యలు వచ్చినాయి మరి మీకు ఈ మూసి విషయంలో?
ఎప్పుడు రాలే మాకు, రాలే, ఎప్పుడు రాలే.
మరి ఇప్పుడు ఏంటి పొద్దున్న లేస్తే బుల్డోజర్ అంటున్నారు, అంటే ఎట్లా చూస్తావు?
అందుకే పొద్దున అక్కడ ఇక్కడ అన్నం తినకుండా తిరుగుతున్నాం మేము, టెన్షన్ ఎక్కువ అయ్యి.
మరి అధికారులను కానీ ఎవరన్నా నాయకుల్ని కలిసిల్లా మరి ఈ విషయంలో?
ఇంకేవో వచ్చినాగా ఇప్పుడు ఇంకా ఇట్లే కలిసానికి అక్కడ ఇక్కడ.
ఎట్లా
మేము 20 years ఉంది. 20 years మేము కూడా వచ్చి 20 ఏళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి.
hydra ని ఎట్లా చూస్తావు? hydra ని ఎలా చూస్తావు?
అటర్ కదా సార్, అది మన సీఎం తప్పది. మనకు ఇంతకుముందు కేసీఆర్ గెలిచినప్పుడు ఏం రాలే ఇప్పుడు మనకు అప్పుడు కూడా. ఇప్పుడు ఈయన వచ్చినా కూడా మొత్తం కొట్టడం తప్పు కదా అది. ఇప్పుడు చెప్తే మనకు అది ప్లాట్ కొంత అప్పులు చేసుకున్నాం, మొత్తం ఊర్లో అమ్మి ఇల్లు అమ్ముకున్నాం, చేనులు అమ్ముకున్నాం, వచ్చి ఇక్కడ ప్లాట్ కొనుక్కున్నాడు.
ఇప్పుడు revanth reddy ఏమంటున్నంటే సుందరీకరణ చేస్తే టూరిజం ప్లేస్ అయితే ఎక్కువ మంది వస్తారు, ముందు తరం బాగుంటుందని చెప్తుండు.
మాకు వద్దు, ఏమొద్దు అట్లా, మాకేమొద్దు, మాది మాకు కావాలి అంతే. ఏమొద్దు అది, ఏమొద్దు అట్లా, మాకేమొద్దు.
వేరే దగ్గర ఇల్లు ఇస్తా అంటుండు కదా మరి. మరి ఏం చెప్తావు? ప్రభుత్వానికి ఏం చెప్తావు? నీకేం కావాలా, ప్రభుత్వానికి ఏం చెప్తావు?
దానికి వ్యతిరేకం మేము చేస్తాం, మాట్లాడకుండా ధర్నా చేస్తాం మేము దానికి.
ధర్నా చేస్తాం మేము దాన్ని కూడా. మాకు నచ్చలేదు ఆయన, అది ఏం లేదు అట్లా నచ్చలేదు అసలు మాకు.
అధికారులు వచ్చి మీ ఇంటికి మార్కేసిలా? అధికారులు వేసిలా?
వేసిర్రు కానీ తప్పది, చాలా తప్పది.
వాళ్ళు ఏం చెప్పలేరా మరి ఇట్లా ఎత్తున్నాం ఎందుకు ఎత్తులేదు అనేది?
ఈయన చెప్తే చెప్తున్నా ఆయన చాలా తప్పు, సీఎం తప్పు అయితే చాలా తప్పు సీఎంది. చాలా తప్పు సీఎం అయితే సీఎం తప్పు చాలా ఉంది ఆడ.
సీఎం మంచి అంటుండు కదా, ఇదే ప్రజాపాలన బాగుంటుంది ముందు, ఇప్పుడు ఇబ్బంది అయినా తర్వాత బాగుంటుంది అంటుండు.
మాకు నచ్చలేదు, నచ్చిందే మాకు నచ్చలేదు అది. ఆయన నచ్చిందేమో కానీ మాకు నచ్చలే. ఆయన అన్నట్టు మాకు నచ్చింది, మాకు ఏం నచ్చలేదు సార్ ఆడ. గెలిచిన 6 నెలల కల్లా తిప్పలు పెడుతుంది, మంచి చాలా పెడుతుంది, మంది మొత్తం తిప్పలు పెడుతున్నాడు ఆయన.
బాగుంటుందని అంటున్నాడుగా, అదే 40 లక్షలు ఇచ్చి మాకు డబ్బులు ఇవ్వమను, మేము ఇంకోతున్న ప్లాట్ కొనిపించమను.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తా అంటుండు కదా.
డబుల్ బెడ్రూమ్ మాకేం చేయ, మాకు వద్దు.
అదే డబుల్ బెడ్రూమ్.
బాగుంటుంది అంటే ఆయనకు బాగుందని మా ఇల్లు కూడా కొట్టుకుంటా వెళ్ళిపోతే మేము ఏం చేయాలి? డబుల్ బెడ్రూమ్ మా ఇల్లు ఇన్నే ఉంది, మా పిల్లల చదువు ఇన్నే ఉంది, మా పనులు ఇక్కడనే ఉన్నాయి.
సరే ఇప్పుడు ప్రభుత్వాన్ని నుంచి నీకేం కావాలా?
మాకు డబ్బులన్నీ ఇవ్వాలి, మాకు ప్లాట్ అదే ప్లాట్ ఏమైనా ఇప్పియనన్నా ఇప్పియాలి.
Same plan దాని రేటు కట్టిస్తా అంటుంది ఒకవేళ పోతే.
same plot కట్టిస్తే బాగానే ఉంటుంది. కట్టియమన్నట. 40 లక్షలు పెట్టి కొన్నా నేను, అదే రేటు కట్టి నాకు కట్టియమని ఏమన్నా నేను. నీకు బాగుంటుంది ముందు తర్వాత బాగుంటుంది. 40 లక్షలు పెట్టి మళ్ళీ కొనలేనుగా నేను. నా జీవితం చిన్న జీవితం. నేను ఇప్పుడు అప్పు తెచ్చుకున్నా, లోన్ ఉంది, లోన్ ఏం కడతా నేను, దాన్ని ఏం చేస్తా? నేను బరాబరే నేను చెప్తున్నా, ఈ 40 లక్షలు లోన్ పెట్టినా, 20 లక్షలు లోన్ తెచ్చినా, దానికి ఎవరు సపోర్ట్ అవుతారు నాకు?
ఈనాటి
లోన్ ఏం కడతా నేను, నా భవిష్యత్తు పిల్లలు ఏం చదివిస్తా, నేను మళ్ళీ ఏం కొంటా?
ఈ సమావేశానికి
నా జీవితంలో మళ్ళీ 40 లక్షలు పెట్టి ప్లాట్ కొనలేను.
విచ్చేస్తున్నటువంటి
నా జీవితం నా చేత కాదు, నాకు ఇప్పటికే జీవితం అనేది అయిపోయింది. ఇంకా ఏం కొంటాం నేను, నాకు చిన్న జీవి నాది.
telangana రాష్ట్ర ఐకానిక్ లీడర్
మరి hydra ని ఎట్లా చూస్తావు పూర్తిగా?
మా అన్న రామారావు గారికి స్వాగతం సుస్వాగతం
hydra అంటే మేము నేనేం చేస్తున్నాను, మాకు మొత్తం మీరే మీ చేతుల్లోనే ఉంది కదా, పెద్ద పెద్ద సారులతోనే.
అసలు తెలుసా hydra అంటే మీకేమన్నా?
తెలియజేస్తా ఉన్నాం.
తెలియదు మాకు ఇంతవరకు తెలియదు, అది
ఇక్కడికి విచ్చేసినటువంటి ఆల్రెడీ
ప్రభుత్వం ఇంతవరకు ఏం చెప్పలేదా?
ఎప్పుడు చెప్పలే. ఇప్పుడు కొత్తగా వచ్చింది, అంత నెల రోజులే వచ్చింది అది.
గౌరవ telangana రాష్ట్ర మాజీ హోంమంత్రి వర్యులు
సరే, ఇంత సడన్గా వచ్చి మేము మీరు వెళ్ళిపోయి కూల్చేస్తామని ఇట్లాంటి వార్తలు వింటున్నావు కదా, ఎట్లుంటుంది?
నాకు తెలియదు కదా సార్, అది ఇప్పుడు చెప్తే ఎంతవరకు తెలుస్తలేదు.
మహమూద్ అలన్న గారు,
ఇప్పుడు అది
అదేవిధంగా
అధికారులు ఎవ్వరు వచ్చి మాట్లాడతలేరు.
ఎవరు వచ్చి మాట్లాడతలేరు, వస్తున్నారు కూలగొడుతున్నారు అంతే.
ఒక రాష్ట్రానికి
మరి ఇదే నాయకులు ఓట్లప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తలేరని అడగరా?
వారు చైర్పర్సన్గా అయిన తర్వాత
వాళ్ళు రాలే కదా సార్, మా ముందరికే రాలే ఇంతవరకు.
బడుగు బలహీన వర్గాల పిల్లల
వాళ్ళు వచ్చిండ్రు రెడ్ జోన్స్ వేసిపోయినారు అంతే. వాళ్ళు వచ్చిండ్రు మాకు వస్తే ఉంటే మాట్లాడడానికి వస్తుంది, ఇక్కడ మాట్లాడడానికి ఎవరు రాలే.
జీవితాల్లో ఒక
ఇప్పుడు మేము మీటింగ్ పెట్టి
అప్పుడు ఏమన్నారు మరి ఓట్లు వేసేటప్పుడు?
వెలుగును నింపినటువంటి మా గౌరవ
ఏం మనలేరు, మేము రెడ్ జోన్ వేస్తాం తర్వాత చూసుకోరు అంటున్నాడు ఆయన.
ఆహా, ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు అడగనీకి వచ్చి కదా, అప్పుడు ఏమన్నారు?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు, అదేవిధంగా మన రాకేష్ రెడ్డి అన్న గారు, ఇక్కడ స్థానిక రాజేంద్ర నగర్ నియోజకవర్గ నాయకులు,
ఓటే వేసుకున్నారు అంతే. మాకేం తెలుసు, మాకు తెలియక మేము ఓటేసినాం పోయి. ఇప్పుడు మాకు ఇప్పుడు తెలుస్తుంది ఓటు గురించి అనేది. మంచిగా మాకు మంచిగా చేస్తాడని ఓటేసినాం, కానీ మా సార్ అని చేసుకున్నాం.
revanth reddy మంచిగా చేస్తలేడా?
రాష్ట్ర నాయకులు, ముఖ్యంగా
మంచిగా చేసి ఇప్పుడు మా ఇల్లు కూడా కొడుతున్నారు సార్, మంచిగానే చేస్తున్నాం. మంచిగా చేస్తే మేము ఎందుకు వస్తాం సార్ వీడికి?
మా ఇండ్లు కూల్చొద్దు నాయనో, నీకు దండం పెడతాం దొరా, నువ్వు అక్కడనే ఉండు అని.
revanth reddy మంచిగా చేస్తే మేము ఇక్కడికైతే రాముగా ఇట్లా అని.